దేశంలోని ఏ ఇతర రాష్ట్రం, ప్రపంచంలోని ఏ ఇతర దేశంలో లేని తరహాలో అద్భుత టెక్నాలజీ సహాయంతో తొలిసారి తీవ్ర తుఫానును సమర్థవంతంగా ఎదుర్కొన్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగి వరకు రాత్రింబవళ్లు కష్టపడి పనిచేశామని, ప్రాణ నష్టం దాదాపుగా లేకుండా చూశామని, పంట నష్టం బాగా తగ్గించగలిగామని చెప్పారు. ప్రాథమిక అంచనాల మేరకు 5,265.51 కోట్ల రూపాయల నష్టం వాటిల్లినట్లు తేలిందన్నారు. 4-5 రోజుల్లో పూర్తి నష్టం వివరాలు సమీకరించి కేంద్రానికి నివేదించి సహాయం కోరుతామని తెలిపారు. ఇన్ని వర్షాలు కురిసినా రాష్ట్రంలో 37 మండలాల్లో వర్షాభావం వల్ల వాటిని కరువు ప్రాంతాలుగా ప్రకటిస్తున్నామని సీఎం చెప్పారు. సచివాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ముఖ్యమంత్రి వివరాలు వెల్లడించారు.
4.87 today, 4.7 మీటర్లు. కర్నూలు 5.29, అనంతపురం 10.03, సత్యసాయి 10.51, వైఎస్ఆర్ 10.75, అన్నమయ్య కొంచెం ఎక్కువ ఉంది 13.3, Chittoor 10.69, Tirupati 5.02. ఎప్పుడు కూడా వాటర్ తీసుకొస్తే ఎంత ఇంపాక్ట్ ఉంటుందో గ్రౌండ్ వాటర్లో కూడా మీరు చూస్తున్నారు. 50% గ్రౌండ్ వాటర్ కానీ నేను పెంచగలిగితే అగ్రికల్చర్కి లిఫ్టింగ్ ఖర్చు తగ్గిపోయి 10,000 కోట్లు కాస్త 5,000 కోట్లు వస్తుంది సంవత్సరానికి. That is money.
7,000 villages plan ఇచ్చినట్టు, గ్రౌండ్ వాటర్ సంబంధించి 7,000 విలేజెస్ ప్లాన్ ఇచ్చి.
ఇప్పుడు మొత్తం ఇది అవుతానే అది వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఫింగర్ టిప్స్ పైన ఉంది. Then rain water harvesting ఎక్కడెక్కడ చేయాలనో అక్కడనే చేస్తాం. దానివల్ల మీకు ఎక్కడ లేనటువంటి బెనిఫిట్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఒక ఐడియా కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మీకు ఒకటే మీకు అందరికీ గుర్తుపెట్టుకోవాలి, టైం కూడా అయింది కాబట్టి నేను ఎక్కువ టైం తీసుకోవడం లేదు. ఇంకా ఒక మంచి టెక్నాలజీని ఉపయోగించి real time data system data lake create చేసి డేటా లేక్ ద్వారా ఎక్కడికక్కడ అనలైజ్ చేస్తున్నాం. రియల్ టైం డేటా అప్డేట్ చేస్తారు. అప్డేట్ చేసిన తర్వాత డెసిషన్ మేకింగ్ కూడా పై వాళ్ళకందరికీ రియల్ టైం తీసుకునే అవకాశం ఉంటుంది. ఫైల్స్ అన్నీ రియల్ టైం ఉంటాయి, ఫైనాన్స్ అంతా రియల్ టైం ఉంటుంది, వర్క్లన్నీ రియల్ టైం ఉంటాయి, ప్రాజెక్ట్స్ అన్ని రియల్ టైంలో ఉంటాయి, అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకొక పక్కన ఇవన్నీ చేయడానికి ఐఐటి తిరుపతిని, ఐఎస్బి హైదరాబాద్ని కూడా నాలెడ్జ్ పార్ట్నర్స్గా తీసుకొస్తున్నాం. వాళ్ళు కూడా కూర్చొని ఒక new model for governance how to create.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇంకో పక్కన పర్సనల్ ర్యాపో చాలా ఇంపార్టెంట్. నిన్న మొన్న ఈ క్రైసిస్ మొత్తం entire cabinet ministers on the field, entire MPs, MLAs, NDA కార్యకర్తలు అందరూ ఫీల్డ్లో ఉన్నారు. ఎక్కడికక్కడ ఆదుకోవడంలో నేనైతే ఒకటి రెండు సార్లు అందరికీ చెప్పాను, అందరూ కూడా ఫీల్డ్లో ఉన్నారు, వండర్ఫుల్ వర్క్ చేశారు. వీళ్ళందరూ కూడా ఒక భరోసా ఇచ్చారు. పొలిటికల్ లీడర్షిప్ ఎప్పుడు కూడా పొలిటికల్ మొబిలైజేషన్ చేస్తారు, అందుకే పొలిటికల్ గవర్నెన్స్ అంటాం మనం. ఒక భరోసా ఇచ్చారు. ఆ భరోసా వల్ల ప్రజల్లో ఒక నమ్మకం వచ్చింది, ఎస్ గవర్నమెంట్ ఉంది, మాకు అనుకున్నంత ఒకవేళ కష్టం వచ్చినా ఆదుకుంటారని ఒక నమ్మకాన్ని కల్పించారు. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. Best way they have done. ఇంకొక పక్క అడ్మినిస్ట్రేషన్, గ్రామ స్థాయి నుంచి చీఫ్ సెక్రటరీ వరకు రాత్రింబవళ్ళు కూర్చొని పనిచేశారు.